భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వీర జవాన్లకి జై! వీర జవాన్లకి జై! వీర జవాన్లకి జై! దీని సందర్భంగా ఒక పాట మీ అందరికీ కూడా. దేశంలో ఈరోజు అందమైన పాట. నవయువకాలేరా శత్రుసేన మాతృభూమి నుండి పారద్రోలరా, విజయ ధ్వజము నెగురవేయ కదలిరమ్ము సోదరా, నవయువకాలేరా దోచి నిత్యము సమయమొచ్చే సమరమొచ్చే సాహసంబు చూపరా, నవయువకాలేరా శత్రుసేన మాతృభూమి నుండి పారద్రోలరా, విజయ ధ్వజము గగన సీమని గురవేయరమ్మురా, నవయువకాలేరా సాహసాన సంగరాన పాకచేన మోకలను కృతజ్ఞులం శతఘ్నితోడ పేల్చి కాల్చివేయరా, సాహసాన సంగరాన పాకసేన మోకలను కృతజ్ఞులం శతఘ్నితోడ పేల్చి కాల్చివేయరా, పరుల పాల పడిన భూమి మరల ముక్తినందగా, పరుల పాల పడిన భూమి మరల ముక్తినందగా, రాష్ట్ర దేహమందు నూతన రక్త దీప్తి నింపరా, నవయువకాలేరా పారద్రోలరా, విజయ ధ్వజము గగన సీమని గురవేయరమ్మురా, నవయువకాలేరా నవయువకాలేరా. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వీర జవాన్లకి జై! వీర జవాన్లకి జై! వీర జవాన్లకి జై!
ఎడి రాజశేఖర్, రాజశేఖర్ వచ్చా?
ముందు వీళ్ళిద్దరు రండి.
ఇద్దరిద్దరు వెళ్ళండి, ఇద్దరిద్దరు వెళ్ళండి, ఇద్దరిద్దరు వెళ్ళండి సార్. రెండు రెండు చేయండి సార్, వీళ్ళు ఊరికి అనవసరంగా పోతున్నారు ముందుకు.
సో ఇటు పోతాము, అక్కడ బ్యాంక్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి. మూడు వరుసలు అయినాయి ఇక్కడ, రెండు రెండు వరుసలే, మూడో వరుస అయింది సార్. మూడు మూడు వరుసలు అయినాయి సార్, కొంచెం చూసుకోండి అన్నా.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై జవాన్.
పా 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 పాంగ పా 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 పా.
జై జై మాతా, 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 మాతరం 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 మాతరం.
వందే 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 నరేంద్ర మోదీ నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే. Down down Naxalite down down. జై శ్రీరామ్, జై ఓ భారత్, జై ఓ భారత్, జై ఓ భారత్, జై ఓ భారత్. భారత్ మాతా కే, భారత్ మాతా కే. పాకిస్తాన్ ఉగ్రవాదులు గుండెల కార్య భారత్ మాతా కి జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. జై జవాన్ అంటాను అందరూ, జై జై జవాన్ అండి. జై జవాన్ అంటాను, జై జై జవాన్ అండి. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్ కాదు, జై జవాన్ అంటాను, జై జై జవాన్ అండి. జై జవాన్, జై జవాన్, జై భారత్ అంటాను, జై జై భారత్ అండి. జై భారత్,
భారత్ మాతా, భారత్ మాతా, భారత్ మాతా జై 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 శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే జై జవాన్, జై జవాన్, జై జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత సైన్యానికి.
దయవుంచి అందరూ కూడా ఒక చిన్న విషయం, మధ్యలో
కుల సంఘ పెద్దలకి, స్వచ్ఛంద సంస్థలకి, హిందూ సంఘాలకి, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ సంస్థలకి, అన్ని స్వచ్ఛంద సంస్థలకి, మరి వ్యాపార సంస్థలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే మన కార్యక్రమాలు ఎప్పుడున్నా సరే మనం రావాలి. ముఖ్యంగా మనం అందరం కూడా ఈరోజు ఎందుకు కలిసాము మీ అందరికీ తెలుసు. పహల్గాం దాడిలో మన యొక్క హిందూ సోదరులు చాలా మంది చనిపోయినారు. దానికి ప్రతీకార చర్యగా మన ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో వేచి చూసి ఆ విధంగా ఒకరోజు అర్ధరాత్రి సరిగ్గా ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది స్థావరాల మీద, ఉగ్రవాదుల స్థావరాల మీద దండయాత్ర చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే విచక్షణ మీదుగా వాళ్ళ యొక్క పాకిస్తాన్ యొక్క కుటుంబాల మీద దాడి చేయలేదు. ఎవరైతే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నారో ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల్ని యొక్క అంతం చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్ వాళ్ళు మన సైనికుల మీద దాడి చేయడానికి భయపడుతున్నారు. ఎక్కడ కుటుంబాలు కనిపిస్తే ఆ కుటుంబాల ఇళ్ల మీద దాడి చేస్తున్నారు. దానివల్ల మన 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 వాళ్ళు కొంతమంది హిందూ బంధువుల కుటుంబాలన్నీ కూడా కొంతమంది దెబ్బతింటున్నాయి, ఇళ్ళు దెబ్బతింటున్నాయి. అయినా సరే ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. మనం ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు సపోర్ట్ ఇస్తున్నాయి, ముందు నుంచి చెప్తున్నాయి కూడా, మేము మా మా జోలికి ఎవరు రాకూడదు, వస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వానికి, భారతీయులకి వెనకాల ఉండి మనము దేనికైనా సరే రేపు అవసరమైతే మనం అందరం కూడా ఆర్థిక స్తోమ, ఆర్థిక అస ఇది ఇబ్బంది వచ్చినప్పుడు ఎస్ మేము కూడా ఉన్నామని చెప్పి మన చేయూతనిచ్చేసిన సందర్భము. అట్లనే ఒకసారి మన సందర్భంలో రక్తం కావాల్సి వచ్చింది అక్కడ సైనికులకి. మన వాళ్ళంతా ఒక్క పిలుపుతోటి కొన్ని వేల మంది వెళ్ళి రక్తం మన మన యొక్క సైనికులు రక్తం ఇచ్చి వ్యతిరేకించడానికి కాదు. కాబట్టి అందరూ కూడా మన జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే వందే వందే వందే.
జై జవాన్, జై జవాన్, జై, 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 మాతరం, మాతరం, మాతరం.
ఇప్పుడు మన నాగార్జున గారు రెండు మాటలు.
छत्रपति शिवाजी महाराज को, छत्रपति शिवाजी महाराज को, संभाजी महाराज को।
అందరూ ఇక్కడికి వచ్చినటువంటి దేశభక్తులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ జరిగే కార్యక్రమం మనము విజయం వైపు వెళ్తున్నాము, అది అదే నిస్సందేహం. కానీ మనందరం కూడా ఏంటిదంటే మన సైనికులకి వాళ్ళ ధైర్య సాహసాలకి మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఒక అర్ధ గంట లోపలనే తొమ్మిది శిబిరాలని తుక్కులేపేసి వచ్చేసినాయి. కాబట్టి వాళ్ళకి మనము మన వెనక ఉన్నాము, మీ వెనక మేము ఉన్నాము, మీకు ఏ విషయమైనా మీ చేదోడు వాదోడుకుంటాము, మేము కూడా మీతో పాటు దేశభక్తులము, మీకు అందరికి కూడా చేస్తున్న పనికి మేము వెంట ఉంటామని చెప్పేసి దానికోసం మన అందరం కూడా ఈ ర్యాలీలో దేశం మొత్తం మీద కూడా జరుగుతుంది. మనందరికి కూడా తెలుసు, మన నరేంద్ర మోడీ నాయకత్వంలో మనకి ప్రపంచంలో అన్ని దేశాలతో సహృదయమైన భావాలతోటి ఈ రోజు చూడండి, మనం కనుక మన ఫారిన్ అఫైర్స్ మినిస్టర్ జైశంకర్ ను చూస్తే ఎంత అంటే ఇంతవరకు దేశము ఎప్పుడు కూడా సాధించినటువంటి విజయం సాధించిన దౌత్యంలో కూడా వారిని జైశంకర్ గారి ద్వారా ఇప్పుడు ఈ ఈ దాడిలో మేము చేస్తున్నది కరెక్ట్ అని చెప్పేసి నిస్సందేహంగా అందరికి కూడా దేశం నుంచి విదేశాల వరకు ప్రపంచమంతా కూడా భారతదేశం తప్పు చేయలేదు, భారతదేశము యుద్ధానికి పోలేదు, భారతదేశం ఎవరి ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకొని వాళ్ళని వాళ్ళ అంతం చూసే వరకు వదలనని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారు చెప్పిండు. ఆ ప్రకారం జరుగుతుంది, జరగబోతుంది. విజయం మనం తథ్యము. కాబట్టి మనం కూడా అందరం కూడా ఈ విజయోత్సాహాల్లో కూడా మనం అందరం కూడా గట్టిగా అందరం కూడా కలిసి పనిచేద్దాం. మనకు అవసరమైతే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినా మేమందరం కలిసి ఉంటామని.
అందరికీ నమస్కారం. ఈరోజు దాడి సాధుల వల్లనే ఆ ఉగ్రవాదులు హిందువుల్నే టార్గెట్ చేయడం వల్ల ఆ ఆ ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఆశ్రయం ఇచ్చడం వల్ల ఈ యుద్ధం జరిగింది. ఇరవై ఆరు మంది కోసము ఎంతమంది చనిపోతారో వాళ్ళు గుర్తుంచుకోవాలి. కనుక మన సైనికులకు అందరికీ మనము సంపూర్ణంగా మద్దతు ఇచ్చి వాళ్ళ విజయానికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాము.
భరత్ మాతాకి వందే వందే.
మాతరం మాతరం.
ముందుగా పహల్గాంలో మరణించిన వారికి సంతాపం తెలియజేస్తూ, మరి ఈరోజు జరుగుతున్నటువంటి సంఘటనల్లో మన భారతీయ మన భారతీయులు వారి ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేయడానికి దాదాపు ప్లానుగా ఒక ఎవరిని కూడా జనసంహారాన్ని చేయకుండా ఉగ్రవాదులనే నరహంతకులను సంహరించడం జరిగింది. దానికి కాను ఈరోజు సింధూర్ అనే పేరుతో మనము ప్రకటించాం. ఆ సింధూరం అనే మహిళలు ఇద్దరు కలిసి అందరూ కూడా కార్యక్రమంలో ఇరవై నాలుగు నిమిషాల్లో వాళ్ళను సంహరించారు. వాళ్లకు మనము ముందుగా ఆ సింధూరంతో పోయినటువంటి ఇద్దరు మహిళలకు కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు మరొక్క దూరు జరగకుండా హిందువులంటే ప్రతిఘటించే ఏకైక దారంతో మనం ప్రయాణం చేయాలి. అందువల్ల మనకు అందరం కలిసికట్టుగా ఉంటేనే ఏ కార్యక్రమమైనా చేయగలుగుతామని. జై భారత్ మాతాకి.
నరేంద్ర మోడీకి చెప్తే మీ దేశ గతి ఏమవుతుందో ఒకసారి ఇరవై ఐదు నిమిషాల్లో చూపించారు. నరేంద్ర మోదీ ఒకరు కాదు, నరేంద్ర మోదీ నూట నలభై కోట్ల నలభై నరేంద్ర మోదీలు రెడీగా ఉన్నారు యుద్ధం చేయడానికి. జై భారత్! భారత్ పెట్టుకుంటే ఏ విధంగా సమాధానం చెప్తుందో ఒక్కసారి పంతొమ్మిది డెబ్బై ఒకటి గుర్తు చేసుకోవాలని చెప్పి అదే రిపీట్ అవుతుందని చెప్పి మా పాక్ పాక్ దేశాన్ని హెచ్చరిస్తూ జై భారత్! భారతదేశం సైనికుల వెంట ఎప్పుడు మేమే ఉంటాం. అవసరమైతే మీకు ముందు మేము పోరాడి మా ప్రాణం తర్వాత మీకు పోరాడానికి అవకాశం ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై భారత్, జై భారత్.
ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీకి వచ్చినటువంటి మన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది. పహల్గాంలో జరిగినటువంటి ప్రతీకార చర్య కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది కేంద్రాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలన్నిటినీ ధ్వంసం ఇరవై ఐదు నిమిషాల్లోనే చేసి తిరిగి వచ్చినటువంటి మన సైనిక బృందాలకు అంతటికీ మనము జయ జయ ధ్వనాలు పలుకుతూ మనము చేసినటువంటి ఈ దీనికి ప్రతీకారేచ్ఛగా దాదాపు పదిహేను పదిహేను మిలిటరీ కేంద్రాల మీద పాకిస్తాన్ డ్రోన్లతోనూ మిసైళ్లతోనూ యుద్ధ విమానాలతోనూ దాడి చేయడం జరిగింది నిన్న. వాటిని అన్నిటినీ కూడా ఎదుర్కోవడం జరిగింది. వాటిని అన్నిటినీ కూడా తుత్తునీయాలు చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతము పూర్తి స్థాయి యుద్ధము జరుగుతుంది. ఈ రోజు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది మన దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని జాతీయవాద ప్రభుత్వానికి ఒక మంచి అవకాశము. డెబ్బై సంవత్సరాలుగా మనం పడుతున్నటువంటి ఈ బాధలకు చరమాంకం కలగాలంటే పీఓకేలో, గిల్గిత్ బల్తిస్తాన్లో వీటన్నిటినీ కూడా మనం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అట్లే బలూచిస్తాన్ ను వేరీకృతం చేసి టీటీపీ ద్వారా పాకిస్తాన్ ను కూడా వేరు చేసి సింధు మీద దాడి చేసి ఆల్రెడీ దాడి చేశారు, ఇప్పుడు కూడా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మొత్తము ప్రపంచ పటము మీద పాకిస్తాన్ లేకుండా ఉంటేనే మనము చక్కగా నిద్రపోగలుగుతాము. లేకపోతే మనకు లక్షల కోట్లు ప్రతి సంవత్సరము వృధా అయిపోతున్నాయి. ఉగ్రవాదులు ఉగ్రవాదులు అనే వాళ్ళు ఒక చిట్టెలుకలు అన్నమాట, వచ్చేసి కరిసిపోతూ ఉంటారు. వీళ్ళు ఒకసారి కాదు, రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముంబై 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 మీద పేలుళ్లు జరిగిన వందల మందిని చంపిపోయారు. కానీ అప్పుడు ప్రభుత్వం స్పందించలేదు. వందల మందిని చంపినా కూడా స్పందించని ప్రభుత్వాలను మనము వాటిని బంగాళాఖాతంలో తోసిపాడేయాలి. కొద్ది మందిని చంపినా కూడా స్పందించ హిందువులు మాత్రమే. కాబట్టి మన అందరము కూడా హిందూ బంధువులారా, మనమందరము ఒకటే మాట, ఒకే తాటిగా జాతీయవాద ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ మన సైనికులకందరికీ మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇస్తూ మేమున్నాము, నూట నలభై కోట్ల భారతీయులు మీ వెనక ఉన్నాము అని మనము ప్రతిధ్వనిస్తూ, ప్రపంచానికే ప్రతిధ్వనిస్తూ మనము ఈ విధమైనటువంటి నినాదాలు చేస్తూ గర్జిస్తూ పాకిస్తాన్ ను ప్రపంచ పటం మీద లేకుండా చేయాలని నేను ఈ విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పాల్గొన్న ప్రజలందరూ వీర సైనికులతో సమానం. ఈరోజు పాల్గొన్న వాళ్ళందరూ కూడా వీర సైనికులతో సమానం. కాబట్టి వాళ్ళతో పాటు కూడా మనం యుద్ధం చేసినట్టే ఈ ర్యాలీలో పాల్గొన్న వారందరూ కూడా విజయోత్సవ ర్యాలీకి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన సైనికులు పోరాడుతున్నారు, వారికి మద్దతుగా మనం ఈ రోజు ర్యాలీ జరపడం చాలా సంతోషదాయకంగా చెప్తూ, భారత మాతాకు భారత్ మాతాకు భారత్ మాతాకు.
జై, జై, జై.